Teachers cannot be made. Teachers are born. Teachers అన్న వాళ్ళు తయారు చేస్తే తయారయ్యే వాళ్ళు కాదు టీచర్స్. టీచర్స్ అంటే స్వతహాగా కారణ జన్ములలో వాళ్ళు స్వతహాగా పుడతారు. ఇప్పుడంటే ఆ విషయం మీకు తెలిసింది, కానీ మీరు టీచర్ అవుతారన్న విషయం భగవంతుడు ఎప్పుడో నువ్వు టీచరే అవ్వాలి, నీ చేతుల్లో నుండి అనేక మంది పిల్లలు ఆ చాలా ఒక బ్లెస్డ్ పీపుల్గా బయటికి వెళ్ళాలని భగవంతుడు ఆల్రెడీ రాస్తే మీరు టీచర్ అయ్యారే తప్ప not by chance, by choice, God choice మీరు టీచర్ అవ్వాలని అయ్యారు. చాలా మంది పిల్లలు చూసారా, బచావో బచావో అన్నట్టు, రక్షించండి అన్నట్టు చాలా పేద మంది పేద పిల్లలు చేతులు పైకెత్తి రక్షించండి అని అరుస్తున్న కేకలు మనకి వినిపించాలి. నీ కోసం ఎదురు చూస్తున్నాయి ఆ పిల్లలు. ఎప్పుడు అడుగు పెట్టాము నేను నేను ధైర్యంగా చెప్తున్న ఒక మాట ఏంటో తెలుసా? కార్పొరేట్ విద్యా సంస్థ తలదన్నేలా అన్న చెప్పడానికి బా బాగుంది, కానీ తర్వాత నేను చేసిన పని ఏంటో తెలుసా? The moment I got into the job, while I was drawing only four thousand four hundred while I was in apprenticeship, I bought laptop, screen, projector and P A system అంతా కొని ఒక మారుమూల ప్రాంతంలో తొండంగి గ్రామంలో, రావిక రావికంపాడు గ్రామంలో నేను డిజిటల్ క్లాస్ స్టార్ట్ చేశాను. నేను నా సొంత డబ్బులతో నాలుగు వేల నాలుగు వందలు నా శాలరీ, కానీ లక్ష ఇరవై వేలు పెట్టి నేను ఇవన్నీ చేసి అప్పు చేసి మరీ కొన్ని, ఎందుకంటే కార్పొరేట్ తలదన్నేలా పిల్లల్ని తయారు చేయాలంటే నేను వెళ్ళిపోయి సింపుల్గా వచ్చేస్తే కుదరదు, ఏదో చేస్తేనే అవుతుంది. డిజిటల్ క్లాస్ రెండు వేల తొమ్మిదో సంవత్సరంలోనే ప్రారంభించాను. ఇంకా అక్కడ నుండి తర్వాత అక్కడ కంప్లీట్ అయిపోయింది. బెండపూడికి వచ్చాక నా స్కూల్ పిల్లల్ని, పేద పిల్లలని ఆన్లైన్లో వాళ్ళకి నేను కూడా ఉండి ఇంగ్లీష్లో వాళ్ళకి తర్ఫీదు ఇచ్చి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో చెప్పడానికి ఏం చేస్తాను తెలుసా? అమెరికాలో ఉన్న పిల్లలకి మా పిల్లలకి డిబేట్ పెట్టి టాపిక్ ఏంటో తెలుసా? Is mobile phone boon or bane for the students? స్టూడెంట్స్కి మొబైల్ ఫోను అది శాపమా వరమా అనే ఒక టాపిక్ మీద నా పిల్లలు, అమెరికాలో ఉన్న పిల్లలు ఆన్లైన్లో డిబేట్ చేస్తే మా పిల్లలు గెలిచారు.